విపరీతమైన వర్షాల వల్ల ఏలేరు ప్రాజెక్టులోకి చాలా ఎక్కువ నీటి ప్రవాహాలు రావటం వల్ల ఇంచుమించు సుమారు నిన్న ఐదు వేల క్యూసెక్లు వదలడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఉదయం పదివేలు పైన వదలడం జరిగింది. ఇప్పుడు పదిహేను వేల క్యూసెక్ల నీరు వస్తుంది. అదే రకంగా ఇరవై వేల క్యూసెక్ల నీరు కూడా విడుదల చేస్తారు అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా కిర్లంపూడి మండలంలో ఇక్కడ శృంగరాయనపాలెం, ఎస్తిమ్మాపురం, భోపాలపట్నం, అదే రకంగా ముక్కొల్లు, రాజుపాలెం, సోమవారం, కృష్ణవరం ఇలా చాలా గ్రామాలు ముంపునికి గురై ఈ గ్రామంలో కూడా ఈ వరద నీరు రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలా నీరు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇళ్ళన్నీ కూడా మునిగిపోతా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు పెద్దలందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఇల్లులు ఖాళీ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. చూ చూడొచ్చు, ఇవన్నీ కూడా పాత ఇల్లులు, ఈ బరకాలు వేసుకుని ఉన్నారు. ఏంటంటే ఏ క్షణాన్న సరే కూలిపోయితే ప్రాణ నష్టం జరుగుద్దని ముందుగానే మా వంతుగా మేము కూడా మేము అందరికి కూడా చెప్పి అవగాహన కల్పిస్తా ఉన్నాం.